Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం 14వ వచనం. మనము దేవుని మాట శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనున్నట్లయితే దేవుడు భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఎక్కువగా మనలను హెచ్చిస్తాడు. మనము ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడ్డాము గనుక కీడుకు ప్రతికీడు అయినను దూషణకు ప్రతిదూషణ అయినను చేయడానికి వీలులేదు. మనము దేవుని మాట శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనున్నట్లయితే దేవుడు భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఎక్కువగా మనలను హెచ్చిస్తాడు. మనము ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడ్డాము గనుక కీడుకు ప్రతికీడు అయినను దూషణకు ప్రతిదూషణ అయినను చేయడానికి వీలులేదు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.